హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో అయితే అరటికాయ శనగపప్పు అండి కర్రీ ఎలా చేద్దాం అన్నది చూద్దాం. అరటికాయ అయితే ఆయిల్ చేతికి రబ్ చేసుకొని ఇలా చిక్కు తీసేసుకున్నాండి. ముక్కలు పీసెస్ లెక్క కట్ చేసేసుకున్నా. శనగపప్పు అండి, రెండు పిడికిలు శనగపప్పు తీసుకున్నా, కడిగేసుకున్నా, కుక్కర్కి వేసుకున్నా అండి. ఇది ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుందాం. కుక్కర్ పెట్టేద్దామండి. ఒక రెండు విజిల్ పెట్టేద్దాం, ఉడికిపోతుంది మనకి. రెండు విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడు మనం కళాయి పెట్టేసుకుందాం అండి. ఒక గిన్నె పెట్టేసుకుందాం మనము. గిన్నె పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం అండి. గిన్నె వేడెక్కింది కదా, వేడెక్కిందండి. బంద్ చేసేద్దాం ఇప్పుడు స్టవ్. పప్పు వేసేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. ఉల్లిగడ్డ ఒక రెండు ఉల్లిగడ్డ చిన్న చిన్నవి అండి, ఒక రెండు, పెద్దదైతే ఒక చాలండి మనకి ఉల్లిగడ్డ. టమాటా వేసుకుందామండి, ఒక రెండు టమాటా. టమాటా మగ్గాలండి, అప్పుడు మనం అరటికాయ వేసుకుందాం. ఇప్పుడు మనం అరటికాయ వేసుకుందాం అండి. పీసెస్ లెక్క కట్ చేసుకున్నాం కదా, అరటికాయ వేసేసుకుందాం దీంట్లో. అన్నీ వేసేసుకుందాం అరటికాయ మనము. ఇప్పుడు అరటికాయ కలపెట్టేసుకుందాం అండి. పసుపు వేసుకుందాం అండి కొంచెం. టమాటా మొత్తం మగ్గిపోయింది కదా, పసుపు వేసేసుకుందాం.
కారం సరిపోగా వేసుకుందాం అండి. కొంచెం వేసుకుంటాను నేనైతే, కారం తక్కువ తింటాం. ఎక్కువ తిన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలా. ఉప్పు సరిపోగా వేసుకుందాం. స్టవ్ తగ్గిద్దామండి, మంట లేకపోతే అడుగు అంటుతుంది మనకి. కొంచెం చూద్దామండి, ఉడికిపోయిందండి శనగపప్పు. ఈ శనగపప్పు ఉడికిపోయింది. ఈ వాటర్ కొంచెం వాటర్ ఉందిగా, అది కూడా వేసేద్దాం మనం ఇప్పుడు అరటికాయ కూరలా. పప్పు వాటర్ కూడా పోసాం కాబట్టి మనకి అసలు మామూలుగానే అరటికాయ ఉడికిపోతుంది. ఇట్లా వేసుకుంటే మనకి టేస్ట్ అనిపిస్తుంది అండి. శనగపప్పు ఉడక ఉడికిన శనగపప్పు దీంట్లో వేస్తే అరటికాయ కూరకు ఉడుకుతుంది కదండి. మనకు అరటికాయ శనగపప్పు వేసింది. కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం వాటర్ మొత్తం ఇనకాలండి మనకి. అరటికాయకి మంచిగా శనగపప్పు వాటర్ మంచిగా పడుతుంది అన్నమాట, టేస్ట్ అనిపిస్తుందండి. కలబెట్టేసుకుందాం అండి. వాటర్ మొత్తం గుంజింది, చిక్కదానం వచ్చింది మనకి, చూసారా? అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం, ఒక బౌల్కి తీసేసుకుందాం. అరటికాయ శనగపప్పు రెడీ అయిపోయిందండి. తమిళనాడు స్పెషల్ అరటికాయ శనగపప్పు రెడీ అయిపోయిందండి. తమిళనాడు స్పెషల్ అరటికాయ శనగపప్పు చేసింది. అలా మా ఇంట్లో అయితే కర్రీ అయితే అరటికాయ శనగపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుందండి. రైస్కి అయితే చాలా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అండి.